veg rolls తయారు చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వెజ్ రోల్స్లోకి స్టఫింగ్ కోసం 1 cup green peas, 1 cup carrot, 1 cup onions, 1 cup capsicum, 1 cup potatoes తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి 3 to 4 table spoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా కొద్దిగా మెత్తపడిన తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న పొటాటోస్ని, క్యారెట్ని, క్యాప్సికమ్ని, గ్రీన్ పీస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉంచి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉండాలండి. అంతే అండి, స్టఫింగ్ కోసం మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేని. దీన్ని పక్కన పెట్టుకో. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత వీటిని చపాతీలా ఒత్తుకోవాలి. ఈ షేప్లోనే ఒత్తుకోవాలండి. రౌండ్ షేప్లో ఒత్తుకుంటే మనకి రోలింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఈ షేప్లో ఒత్తుకుంటే రోలింగ్ ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా బాగా కాల్చుకున్న తర్వాత వీటిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీని యాడ్ చేసుకొని రోల్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే veg rolls రెడీ అయిపోయాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.